అనేటువంటి వలన దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉన్నది. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరును పరలోక రాజ్యము చేరరని ప్రభువైన యేసు క్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, కొంత దూరము వెళ్ళాలంటే, ఒక గురజాల వెళ్ళాలంటే సైకిల్ మీద ఒక సెంటర్కి, గురజాలకి వెళ్ళాలంటే ఆటో మీద వెళ్ళొచ్చు. అదే గుంటూరుకి వెళ్ళాలంటే బస్సు మీద వెళ్ళాలి. అదే హైదరాబాద్కి వెళ్ళాలంటే ట్రైన్ తీసుకుంటాము. అట్లాగా వేరే కంట్రీకి వెళ్ళాలంటే మనం విమానాన్ని తీసుకుంటాం, లేక సముద్ర ప్రయాణం చేస్తూ ఉంటాం. పరలోక రాజ్యము చేరాలి అంటే మరి ఏ రీతిగా ఏ వాహనము మనల్ని చేరుస్తుంది అన్నటువంటిది జ్ఞాపకం చేసుకున్నట్లయితే బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, నేనే మార్గమును, నేనే సత్యమును. ఈనాడు పరలోక రాజ్యము చేరటానికి కొరకాయి, మోక్ష రాజ్యమును పొందటానికి కొరకాయి మానవుడు అనేక విధాలుగా తాపత్రయం చెందుతున్నాడు, అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, అనేక విధాలుగా భక్తి కార్యాలలో జీవిస్తున్నాడు. ఏదో ఎంత ప్రయాసపడినప్పటికీ మరల అదే స్థితిలో కృంగుదలలోనే జీవిస్తున్నాడు, అదే భారంతో జీవిస్తున్నాడు, అదే వేదనతో జీవిస్తున్నాడు, అదే లోటుతో జీవిస్తున్నాడు. పరలోకమందున్నటువంటి దేవాతి దేవుడు భూలోకానికి వచ్చినటువంటి అంటున్నాడు. ప్రియమైనటువంటి పరలోకమందున్నటువంటి దేవాతి దేవుడు ఈ భూలోకాన్ని చూచాడు. మానవుడు అన్ని విధాలుగా పైరూపం మంచిగా ఉన్నది, కానీ అంతర్గతంగా లోపల లోటు కలిగినటువంటి వాడు ఉంటున్నాడు. ఈ లోటును భర్తీ చేసుకోవటానికి మానవుడు ధనమును ఖర్చు పెడుతున్నాడు, అనేక ప్రయాణాలు చేస్తున్నాడు, అనేక భక్తి కార్యాలు చేస్తున్నాడు. కానీ మనిషి ఏదో లోటుగా మిగిలిపోయిన వాడు ఉంటున్నాడు. అదే ప్రభు అయినటువంటి దేవాతి దేవుడు పరలోకమున నుండి ప్రభు అయినటువంటి దేవాతి దేవుడు చూచాడు. మహిమ కలిగిన ఆరాధ్యము, ఆనందము కలిగిన ఆరాధ్యము, సమాధానము కలిగినటువంటి ఆరాధ్యం నుండి మానవుడు చూచి, ఆ దేవాతి దేవుడు చూచి మానవుణ్ణి అసమాధానమైన స్థితిలో నుండి సమాధానంలోనికి తీసుకుని వచ్చటానికి కొరకాయ నీలాగా నాలాగా మానవునిగా ఈ లోకానికి అవతరించిన వాడు. ప్రియమైనటువంటి వారు, రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. అందుకే అనేక గ్రంథాలు తెలియపరుస్తా ఉన్నాయి. బైబిల్ గ్రంథము తెలియపరుస్తున్నది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు. కాబట్టి మానవుడు అనేక రక్తములు చిందిస్తూ అనేక విధాలుగా తమ భక్తి కార్యాల్లో మునిగి తేలుతూ ఉన్నాడు కానీ నెమ్మది లేనటువంటి వాడు అంటున్నాడు. అవును, ప్రభు అయినటువంటి దేవాదేవుడు మానవుడు ఈ లోకానికి యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి తన ప్రాణమును కల్వరి శిలువలో అర్పించాడు. తన అమూల్యకరమైన రక్తమును కల్వరి శిలువలో చిందించినవాడు అంటున్నాడు. తన అమూల్యకరమైనటువంటి రక్తమును మన కొరకు ప్రభు యేసుక్రీస్తు వారు చిందించినటువంటి వాడు ఉంటున్నాడు. ఏదైనా మనము బండలు కొనుక్కోవాలంటే ఫినాయిల్ వాడుతుంటాం, బట్టలు కొనుక్కోవాలంటే బట్టల సోపులు మనం వాడుతూ ఉంటాం. కాబట్టి ఒక బురద అయితే మనం నీళ్ళ దగ్గరికి వెళ్తాం. కానీ మన పాప రోగానికి విడుదల ఏమీ లేదు ఈ లోకంలో. అందుకే మన పాప రోగానికి విడుదలవటానికి కొరకు ప్రభు యేసుక్రీస్తు తన అమూల్యకరమైన రక్తము చిందించాడు. ఆ రక్తములో ప్రభువా నేను పాపినయ్యా, నా పాపములు క్షమించమని అడగగలిగితే యేసయ్య ప్రతి పాపమును క్షమించి గొప్ప నెమ్మదిని సమాధానమును ప్రభు యేసుక్రీస్తు వారు ఇస్తారు. యేసయ్య రక్తమందు నీ పాపములు ఒప్పుకొనగలిగితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన తప్పక నీ పాపములు క్షమించి గొప్ప నెమ్మదిని సమాధానం ఇస్తాడు. లోకములో ఎచ్చట లేని నెమ్మదిని చూడగలుగుతావు. లోకములో ఎప్పుడు ఎన్నడూ చూడని ఆనందాన్ని అనుభవించగలుగుతావు. పైకి సంతోషంగా ఉన్నట్టుండి లోపల ఆనందం లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సాయంకాల వేళలో ప్రభు అయినటువంటి దేవాతి దేవుడు నీకు ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ప్రభు నేను పాపినయ్యా, నా పాపలు క్షమించమని ఒక్క మాటను అడగలిగితే చాలు, యేసయ్య నీ ప్రతి పాపను క్షమించి నీకు గొప్ప నెమ్మదిని సమాధానం ఇస్తాడు. మీ కొరకు మేము ప్రార్థిస్తాం. ఎక్కడున్నప్పటికీ మీరు మీ ప్రభు అయినటువంటి యేసయ్యను విశ్వాసం ఉంచడానికి మీ మనసులో అయ్యో నేను చేసిన పాపం వల్ల నాకు నెమ్మది లేదు, అయ్యో నేను చేసిన పాపం వల్ల నాకు సమాధానము లేదు, అయ్యా నేను ఐక్యత లేని స్థితిలో ఉన్నాను, అన్ని కలిగినటువంటి వ్యక్తి ఉన్నట్లుగానే ఉన్నాను, కానీ ఆ శక్తి లేని వానిగా నేను జీవిస్తున్నాను అన్నటువంటి తప్పనటువంటి ప్రభు అయినటువంటి యేసయ్య వైపు చూడగలిగితే యేసయ్య నీ ప్రతి పాపమును క్షమిస్తాడు. మీ కొరకు ప్రార్థిస్తాము. మరి ఎక్కడున్నప్పుడు కళ్ళు మూసుకుని ప్రభు సన్నిధిలో.